కర్నూలు జిల్లా కోసిగి మండలం పెద్దభూంపల్లి, చిన్నభూంపల్లి గ్రామాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు ముత్తురెడ్డి రామరెడ్డి, తోవి రామకృష్ణ ఆధ్వర్యంలో విస్తృతంగా ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వైసీపీ మాయమాటలు నమ్మి మోసపోవద్దని, టీడీపీకి ఓటు వేసి తన రాఘవేంద్రారెడ్డి గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. టీడీపీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని వారు తెలిపారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీలు లక్ష్మయ్య, గాంధీనగర్ సీను, తిక్కయ్య, జక్కన్న గేని, వెంకటేష్, నర్సారెడ్డి, కోసిగయ్య, తాయన్న, నాగరాజు, జ్ఞానేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇస్తారు. తర్వాత పెళ్లి కానుక పెట్టే
లేదమ్మా, ఇంట్లో గ్యాస్ ఉందా?
ఉండు.
3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తారమ్మా చంద్రబాబు నాయుడు వస్తే.
అట్లా
ఇంటింటికి కొలాయి, నీకు ఏ ఊరు పోయినా కూడా నీకు బస్సు ఫ్రీ. ఇంట్లో పింఛన్ ఎవరికైనా వస్తుందమ్మా?
వస్తుంది.
ఎవరికి వస్తుంది కదమ్మా.
నా మగనికి వస్తుంది.
ఆయనకి ఎంత వస్తుంది అప్పుడు? 3,000, ఇప్పుడు 4,000 ఇస్తారమ్మా. నీ కోడలా బిడ్డ ఏ ఊరికి ఇచ్చినారు పాపని?
లే బిడ్డ. ఇక్కడ బట్ట కుట్టుకిచ్చి.
అక్కడ ఇచ్చినారా? సరే, నీ ఇంట్లో కోడళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా 1,500 నెలకి ఇస్తారమ్మా. రెండు సైకిల్ గుర్తు కోటాయమ్మా, గుర్తు కోటాయలమ్మా.
పొదుపులో ఉంటే 10 లక్షలు, 10 లక్షలు వడ్డీ.
ఇంట్లో పింఛన్ ఎవరికైనా వస్తుందమ్మా?
మా ముసలావిడ చనిపోయింది లేదు.
చనిపోయింది లేదమ్మా. సో గ్యాస్ ఉంది కదమ్మా ఇంట్లో?
ఉండదు.
3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అమ్మా నెలకి. ఇంటింటికి కొలాయి, మీరు ఏ ఊరికి పోయినా కూడా బస్సు ఫ్రీ అమ్మా. పిల్లలు బడికి పోతున్నారా?
పోతున్నారు, ఇద్దరు పోతున్నారు, ఇద్దరు.
ఎంతమంది పోతున్నారు? ఇద్దరు. అప్పుడు ఒకరికి వేస్తున్నామ్మా జగన్.
ఒక పాయింట్
ఆ.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంతమంది ఉంటే ఇంట్లో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంతమంది ఉంటే అంతమంది, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మా.
ఒక పాయింట్ ఎక్కించరా అన్న.
ఉమ్.
అప్పుడు నీ ఇంట్లో ఇద్దరు చదువుతున్నారు కాబట్టి 30,000 నీ అకౌంట్లో పడతాయి.
ఉమ్.
3.